ఈ పచ్చడి ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి, చాలామందికి తెలిసి ఉండదు అనుకుంటున్నా. ఈ పచ్చడి కోసం అయితే ధనియాలు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లో అయితే కొన్ని బెండకాయలు వేసుకోవాలి. అర్థమైపోయింది అనుకుంటే అందరికీ బెండకాయలు చూడంగానే బెండకాయలు మగ్గేసి మొత్తం అంటే చాలా మగ్గాలన్నమాట. ముక్కల్లో నుంచి ఆయిల్ మొత్తం పైకి రావాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, అప్పుడు జిగురు అనేది ఉండదు. చూసారు కదా, ఇలా ముక్కలను ఆయిల్లో డిస్పర్స్ అవ్వాలన్నమాట. అప్పుడే ముక్క మంచిగా ఉడికిందని. ఈలోపు ఫస్ట్ వేయించుకునే మిక్సీ పట్టేసుకొని కొంచెం కారం పక్కకు తీసుకోవాలి, ఎందుకంటే మనం కారం ఎంత వేసుకోవాలి ఏంటి అనేసి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అది కూడా నానబెట్టుకొని ఆ గుజ్జు మొత్తం అందులో పిండేసి మిక్సీ పట్టుకొని తాలింపుకి పోపు దినుసులు, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా, పసుపు అండ్ కొంచెం ఇంగువ వేసుకోవాలి టేస్ట్ కోసం. మిక్సీ పట్టుకున్నది అందులో వేసుకొని ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని అయితే మేము బెండకాయ పచ్చడి అంటాం. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా?